అందరికీ ప్రభు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి వీడియో జాన్సన్ అన్నయ్య రాసినటువంటి పాటను తప్పు పట్టడాన్ని బట్టి, అది తప్పుడు రచన అని భావించటాన్ని బట్టి ఈ వీడియో చేస్తున్నాను. చెప్పాను కదండి, మీ అందరికీ తెలుసు కదా, Boui బోధలు కానివ్వండి, వారి రచనలు కానివ్వండి, ఎవరు తప్పు పట్టినా తప్పనిసరిగా నా వాయిస్ను వినిపిస్తాను. మీ అందరికీ తెలిసిన విషయం ఇది. సో రెండు వేల ఇరవై నాలుగు ఆల్బంలో యేసు రక్తం క్షమించమని అడుగుతుంది, హేబెలు రక్తము శిక్షించమని కోరుతుంది అని ఒక పాటను జాన్సన్ గారు రాసిన పాటను రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని ప్రజెంట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆల్బములో విడుదల చేశారు. దానిని తప్పుపడుతూ కొన్ ఒక సోదరుడు, అందరూ కాదు కానీ ఒక సోదరుడు దాన్ని తప్పుపడుతూ ఒక ప్రసంగం చేశాడు. దానిని బట్టి నేను ఈ వీడియో మాట్లాడుతూ ఉంటున్నాను. ఒకసారి మనం హేబెలు తన అన్నయ్యైనటువంటి కయీనుని శిక్షించమని కోరాడా? అతని రక్తం అతన్ని శిక్షించమని మొరపెట్టిందా? క్షమించమని మొరపెట్టిందా? ఇది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం ఆదికాండము నాలుగో అధ్యాయంలో ఉన్న సందర్భాన్ని చూద్దాం. హేబెలు తన అన్నయ్యనటువంటి కయీనుని క్షమించమన్నాడా, శిక్షించమన్నాడా? అతని రక్తం భూమిలో నుంచి క్షమించమని మొరపెట్టిందా, లేదు అంటే శిక్షించమని దండించమని మొరపెట్టిందా? ఇది మనం తెలుసుకుందాం. అప్పుడు ఆయన, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముడు రక్ నీ తమ్ముడి నీ తమ్ముడి రక్తము యొక్క స్వరము నేలలో నుంచి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముడి రక్తం నీ చేతిలో నుంచి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడుదువు, బడినవు బడినవాడవు అని అన్నాడు.
హేబెలు రక్తం భూమిలో నుంచి దేవుడికి మొరపెడుతుంది. ఆ మొరపెట్టడాన్ని బట్టే దాని ఎఫెక్టు దేవుడిని యెహోవా స్పందించి స్పందించి ఈ మాట మాట్లాడుతున్నాడు పదో వచనంలో. కావున నీ తమ్ముడి రక్తము నీ చేతిలో నుంచి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఏ నేల మీద ఉండకుండా నీవు శపించబడి ఉన్నావు అన్నాడు. నీ తమ్ముడు రక్తం మొరపెట్టడాన్ని బట్టే ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడ్డావు అని అన్నాడు. ఈ శాపం అక్కడ ఆ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి కయీను ఏబేలు ఉన్నటువంటి ఆ ప్రాంతం నుంచి అతడు వెళ్ళికొట్టబడ్డాడు, వెళ్ళగొట్టబడ్డాడు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అక్కడి నుంచి పంపించడం అనేది శిక్ష అంటారా, అది రక్షించటం అంటారా? అది శిక్షనే, శిక్షించటమే కదండి. శిక్షించడం అనేది స్పష్టంగా అర్థమవుతుంది కదండి. నీవు శపించబడి ఉన్న బడిన వాడవు, నీవు నేలను సేదపరుచినప్పుడు అది తన సారము ఇక మీదట నీకెవ్వదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివయ్యిందు. ఇది శపించటమా, ఇది దీవెనా, లేకపోతే రక్షించటమా మీరు చెప్పండి. అంటే ఎవరైతే హేబేలు కయీనును రక్షించమని క్షమించమని హేబేలు ప్రార్థన చేశాడు అని బోధిస్తున్నారో వాళ్ళకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, శిక్షించటం అనగానే మరణదండన విధించటం ఒక్కటే శిక్షించటమా? మరణదండన విధించటమే శిక్షించటం అండి? అక్కడి నుంచి వెలగొట్టడం శిక్షించటం కాదా? భూమిని సేదపరిచినప్పుడు సారం ఇవ్వదు అని అనటం అది శిక్షించటం కాదా? ఏమనుకుంటున్నారండి? శిక్షించటం అనగానే చంపటమే శిక్షించటం అని అనుకుంటున్నారు. లేదు లేదండి, లేదండి. అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు దేవుడు, అది శిక్ష. శిక్షలో మొదటి శిక్ష అది. దేశదిమ్మరిని చేశాడు, అది శిక్షే. నేల సారం ఇయ్యదని చెప్పాడు, అది శిక్షే. ఈ ఎఫెక్ట్ కయ్యని మీదకి రావటానికి కారణం ఏమిటంటే, భూమిలో నుంచి హెబేలు రక్తం దేవుడికి మొరపెట్టడమే కారణం. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడికి మొరపెట్టడమేనండి కారణం. కాబట్టి హేబేలు కాపాడమని, రక్షించమని, క్షమించమని ప్రార్థన చేశాడు అనటం లేఖన విరుద్ధం, వాక్య విరుద్ధము అని ఈ సమయంలో నేను ప్రకటిస్తున్నాను.
ఆలోచించండి. ఏమండి, మహాజ్ఞానండి జాన్సన్ విక్టర్ గారు, మహాజ్ఞాని. ఆయన రాసిన పాటలను తప్పుపట్టే గట్స్ ఎవరికైనా ఉన్నాయా? ఎవరికైనా ఉన్నాయా? ఎవడికి లేదండి, ఎవడికన్ని గట్స్ లేదండి. ఆయన అన్ని ఎంతో చక్కగా వాక్యానుకూలంగా వాక్యాన్ని బేస్ చేసుకుని రాస్తాడండి. ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి, ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఐదు వచనం, నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జకరియా రక్తము వరకు భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకు వచ్చును అన్నాడు. ఏమండి, ఆ రోజు కయీను చంపాడు, హేబెలుని కయీను చంపాడు. అదే త్రోవలో నీతిమంతులను చంపిన వారందరికీ హేబెలు మొదలుకొని హెబెలు వదులుకొని జకరియా వరకు చంపబడిన నీతిమంతుల రక్తమంతయు వారి మీదకి వస్తుంది అంటున్నాడు. అంటే హెబెలు నుంచి జకరియా వరకు వారి రక్తమంతయు చిందించబడిన రక్తమంతయు ఎవరి వలన చిందించబడిందో వారిని శిక్షించమని వారిని శిక్షించమని మొరపెడుతుంది. హేబెలు రక్తం ఒక కయ్యూనునొక్కనే శిక్షించమని మాత్రమే కాదు, కయ్యూనునొక్కనే శిక్షించమని కాదు, కయ్యూనులాగా బలి హేబెలులాగా బలి అయిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, హేబెలులాగా మరణించిన వారు, రక్తం చిందించిన వారు ఎవరైతే ఉన్నారో, హేబెలు రక్తము మొదలుకొని జకరియా రక్తము వరకు కూడా ఆ అనీతిమంతులు వారిని శిక్షించిన వారిని ప్రతిదండన చెయ్యమని మొరపెడుతుంది. హేబెలు రక్తము కూడా అదే త్రోవలో జకర్యాను చంపిన వారిని కూడా చంపమని మొరపెడుతుంది, శిక్షించమని మొరపెడుతుంది. శిక్షించటం అని అనగానే చంపటం ఒక్కటే అను అనుకోకూడదండి. ఈరోజు మనం ఎన్నో నేరాలు చూస్తున్నాం. దొంగతనం ఒక నేరం, వ్యభిచారం ఒక నేరం, పట్టుబడితే ఎన్నో నేరాలు కోర్టు దాకా వెళ్ళిపోతున్నాయి. ఆడికి వెళ్ళిపోతే ఒక మూడు నెలలు జైల్లో ఉంచుతారు కొన్ని నేరాలకి, ఒక ఆరు నెలలు జైల్లో ఉంచుతారు కొన్ని నేరాలు, కొన్ని నేరాలకి ఫైన్ విధిస్తారు. ఉరిశిక్ష ఒకటే శిక్ష అని అనుకుంటే పొరపాటండి. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చంపితే ఉరిశిక్ష విధించాలనేది ఒకప్పుడు ఉండే, లేదు జీవిత ఖైదుని విధించాలనేది ఇప్పటికీ ఉండే. కరుడు కట్టిన నేరస్తులందరికీ జీవిత ఖైదు, లేదంటే ఉరిశిక్ష.
వాటిని కూడా రద్దుపరిచి జీవిత ఖైదును విధించటం, ఒక ఏడు సంవత్సరాల తర్వాత క్షమాభిక్ష పెట్టి బయటికి పంపించడం లాంటివి జరుగుతున్నాయా లేవా? అంటే చంపితే ఒక వ్యక్తిని చంపటమే శిక్ష అని అనుకోవటం పొరపాటండి. శిక్షా విధానాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకొక విషయం కూడా మీకు నేను చెప్తాను. హెబేలు చంపబడిన నాటికి ఆజ్ఞలు, నరహత్య చేయకూడదని ఆజ్ఞ లేదు. ఆజ్ఞలు మోషే కాలానికి వచ్చాయి. ఆదాము నుంచి మోషే కాలానికి సుమారు రెండు వేల సంవత్సరాలు. అంటే ఆ రెండు వేల సంవత్సరాలు ఆజ్ఞలు లేని కాలం, విధులు లేని కాలం. విధులు లేని కాలంలో శిక్ష అమలు అనేది, ఒక వ్యక్తిని చంపితే ఇలాగే శిక్షించాలని శిక్షను అమలు చేయటానికి వారికి నియమావళి ఏమీ లేదు. కాబట్టి చంపితేనే శిక్షించినట్టు అనుకోవటం అనేది వెర్రితనం అవుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. చంపినందుకు చంపటమే శిక్ష, హెబేలును చంపినందుకు కయీను చంపటమే శిక్ష అని అనుకోవటం పొరపాటు. ఇక నీతిమంతుల రక్తం అంతా ఆ తర్వాత చంపిన వారందరి మీదకి వస్తుందంటే హేబెలు రక్తం జకర్యాను చంపిన వారిని గూర్చి కూడా మొరపెడుతుంది. హేబెలు రక్తం నీతిమంతులను చంపిన వారిని శిక్షించమని కూడా మొరపెడుతుంది. హేబెలు రక్తం జకర్యాను చంపిన వారిని శిక్షించమని కూడా మొరపెడుతుంది. కాబట్టి నీతిమంతుల రక్తమంతా వారి మీదకి వస్తుంది అన్నది వాస్తవం. వారు శిక్షించమని, మమ్మల్ని చంపారు కనుక వారిని శిక్షించమని, మమ్మను చంపినందుకు ప్రతిదండన విధించమని వారి రక్తం దేవునికి మొరపెడుతుందన్నది వాస్తవం ప్రియమైన దేవుని పిల్లలారా. దాన్ని కాదనటానికి లేదు. అదే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా రాయబడినది అదే సందర్భం. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడినటువంటి మాట ఏమండి, మనం చాలాసార్లు చదువుకున్నాం కదా, డాడీ గారు నేర్పించారు కదా. ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము, ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తం తామిచ్చిన సాక్ష్యము నిమిత్తం వధింపబడిన వారి ఆత్మలు బలిపీఠము కింద నేను చూచుతిని. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక యుందువు, మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయక యుందువు అని బిగ్గరగా కేకలు వేసిరి. నీతిమంతులందరూ మొరపెడుతున్నారు దేవుడు, ఆ రక్తమంతా దేవుడికి మొరపెడుతుంది, శిక్షించండి, ప్రతిదండన విధించండి అని. ఆలోచించండి, యేసు రక్తం మాత్రం క్షమించమని మొరపెడుతుంది. యేసుక్రీస్తు తర్వాత ఉన్న నీతిమంతులు మొట్టమొదటిగా యేసుక్రీస్తు యేసుక్రీస్తు క్షమించమని మొరపెడుతున్నాడు. శిలువ మీద వేలాడుతూ తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెవరు క్షమించమని అన్నాడు. అంటే హేబేలు శిక్షించమని మొరపెడితే యేసుక్రీస్తు క్షమించమని మొరపెట్టాడు. హేబేలు మాత్రం క్షమించమని మొరపెట్టలేదండి. ఆయన మొరపెట్టాడు శిక్షించమని. అందుకే శాపం వచ్చింది, ప్రతిదండన విధించాడు దేవుడు అని మనకు అర్థం కావాలి తప్ప హేబేలు క్షమించమని కోరినట్టు బైబిల్లో ఎక్కడా లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. అలా ఎవరైనా చెబితే అది వాక్య విరుద్ధం అవుతుంది, వాక్య విరుద్ధం అవుతుంది. ఆలోచించండి. కాబట్టి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో బోధించిన బోధను తప్పుపట్టడం అది ఎవరి వల్ల కాదు. అందులో పాఠాలన్నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని తయారు చేయబడిన పాఠాలు. మొదటిగా వారు రచించిన పాటలు కూడా వాక్యాధారమైనవే తప్ప వాక్య విరుద్ధమైనవి కావు. Okay, thank you.